విభిన్న ప్రతిభావంతులను సమాజంలో చిన్న చూపు చూడకుండా అందరిలాగే గౌరవించాలని మండల విద్యాధికారి గోపాల్ నాయక్ తెలిపారు ఎన్ రెడ్డి వారిపల్లి భవిత పాఠశాలలో అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం ఘనంగా నిర్వహించారు నంబుల పూలకుంట మండల కేంద్రం భవిత పాఠశాలలో మంగళవారం విభిన్న ప్రతిభావంతుల అంతర్జాతీయ దినోత్సవం కార్యక్రమాన్ని విఆర్టీ ఉపాధ్యాయులు ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంవీఓ గోపాల్ నాయక్ ఎంవీఓ టు సుబ్బిరెడ్డి పాల్గొని వారు మాట్లాడుతూ భవిత పాఠశాలలో విభిన్న ప్రతిభావంతులను చిన్నచూపు చూడకుండా అందరిలాగే గౌరవించాలన్నారు వికలాంగులు అనేది లేకుండా అందరినీ కలుపుకొని విద్యార్థుల పాఠశాలలో ఉన్న బుద్ధిమాన్య పిల్లలను తక్కువ చేసి మాట్లాడకూడదన్నారు తోటి విద్యార్థులాగే గౌరవించాలని వివరించారు భవిత పాఠశాలలో చక్కగా ప్రతిభ చూపిన విద్యార్థులకు బహుమతులను పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయురాలు శిరీష ఉపాధ్యాయులు రామాంజుల యాదవ్

ఫిజియోథెరపీస్ వస్తారు అలాగే నిబాధిలో డాక్టర్ వస్తారు వాళ్ళు ఒకసారి వస్తారు మరి వాళ్ళు వచ్చినప్పుడు తల్లిదండ్రులుగా మీరేం చేయాలంటే మీ పిల్లలకి ఎక్కడైతే అవసరం ఉంటుందో ఫిజియోథెరపీ అవసరం ఉంటుందో వాళ్ళకి అక్కడికి తీసుకొచ్చి వారు మా ఇంటి పనులు మీరు మా ఫిజియోథెరపీ అయ్యి వాళ్ళ పని వాళ్ళు చెప్పినట్టుగా మనం ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి అంతేకాకుండా తల్లూరు ఇక్కడ మేము మామూలు పిల్లల కంటే కూడా ఈ పిల్లల మీద ఎక్కువగా శ్రద్ధ కొంచెం ప్రేమగా చూసుకోవాలా వాళ్ళు మనం ప్రేమ అందిస్తే ఆ కాన్ఫిడెన్స్ వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకోగలుగుతారు ఒకసారిగా వాళ్ళకి ఏదో ఒక్క గొప్ప లేకపోవాలి పరిగెత్తాలి కాకుండా నన్ను అలా పడకుండా ప్రజల్లో అలా పడకుండా ఇంట్లో వాళ్ళ పని వాళ్ళు చేసుకోవాలి వాళ్ళ జీవితాలు కూడా లాగానే కాఫీగా జరుగుతాయి తిరుగుతాయి దీనికి సంబంధించినటువంటి నీకు ఏమైనా ఇప్పుడు అందరికీ నీకు పాల్గొనే ఇంకా ఏమైనా అనుకో సర్టిఫికెట్ లేకపోవడం కానీ ఇంకా ఏమైనా ఉన్నట్లయితే ఒకసారి నేను మాట్లాడితే ఆ సర్టిఫికెట్ ఉంటే మనకు ఏదైనా పెన్షన్ రాక అంతర్జాతీయ ప్రతిభావంతుల దినోత్సవము మామూలుగా మీరు మనం మామూలుగా క్యాజువల్గా ఏం మాట్లాడుతుంటామంటే ఈరోజు వికలాంగుల దినోత్సవము మన వికలాంగుల దినోత్సవం చెప్పకుండా ఆ పిల్లలకి వేరే మార్గంలో ఉండాలనే భావంతో ఈ విధంగా మాట్లాడుతూ ఉంటాము సో ఈ వికలాంగుల పాఠశాల అనేది మండలంలో మనకు ఒక్కటే ఉండేది దీనికి ఇద్దరు ఉపాధ్యాయులు ఉన్నారు వాళ్ళు రోజు చక్కగా కూడా ఆ పిల్లలను బోధిస్తూ ఉంటారు ముందు సంవత్సరం చాలా గ్రాండ్గా చేయడం జరిగింది బయట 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 కదా చాలా గ్రాండ్గా చేయడం జరిగింది అవి మేము ఎక్కువ మాట్లాడినాము ఎక్కువ మార్గాలు మీ అందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు చెప్పుకుంటూ నేను ఇద్దరితో